ఇంట్రడక్షన్ బాగానే ఉంది కదన్నా?
కాదురా, ఇప్పుడే మొదలైంది.
నేను కిడ్నాప్ అయ్యాను డాడ్.
యాభై లక్షలు ఫిఫ్టీ లాక్స్.
యాభై లక్షలు దీని కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నీ కొడుకు.
ఇలాంటివి గంటకి వంద పుట్టిస్తా.
ఎంత కావాలంటే అంత ఇస్తా. డబ్బు అనుకో, త్రీ లాక్స్ డబ్బు అనుకున్నావా? అమ్మాయికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉంటాను.
ఏ వాడమని ఆకాశం నుంచి ఊడిపడ్డా?
విడు ఆరడుగుల బుల్లెట్టు, విడు ధైర్యం విసిరిన రాకెట్టు.
ఈ సిటీనే గడగడలాడించిన శేఖరన్నే ముంచాడు వాడు.
ఎంతకన్నా ఇలాగా పూటకు అబద్ధం రోజుకో మోసం.
ఏ రోజైతే నా మనసుకు నచ్చిన అమ్మాయి దొరుకుతుందో.
ఓల్డ్ సిటీలో నటశేఖర్ అనే అతని పేరు ఎప్పుడైనా విన్నావా? వీడు కమల్ హాసన.
సాయి కుమార్లా డైలాగ్ చెప్పడం కాదు.
నిన్నెక్కడున్నా వదలన్రా.
ఇక్కడ దొరకడు, బ్యాంకాక్ లో దొరుకుతాడు.
వన్ అవర్ లో బ్యాంకాక్ మొత్తం ఖాళీ చేయించు.
ఇదే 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 ఈ తప్పనే కావాలన్నా.
రేయ్, ఇద్దరు బాదుకుంటే యుద్ధం, అదే సంపు శంకర్లు బాదుకుంటే ఇది దండయాత్ర. ఇది సంపు శంకర్ల దండయాత్ర.
రేయ్, యాత్ర బస్సులో బిస్కెట్లు అమ్ముకునే వాళ్ళ ఉన్నావు.
అన్నా షో టాకేందన్నా?
రేటింగ్ ఫైవ్ ఇచ్చారా?
పెద్ద
సినిమా సూపర్ హిట్.
కలిసే కళ్ళలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలో.